Hi students and parents, welcome back to my channel. Congratulations అందరికీ. ఫైనల్ స్కోర్ కార్డ్ అయితే వచ్చిందమ్మా. ప్రతి ఒక్కళ్ళు డౌన్లోడ్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే నా మిడ్ నైట్ అయితే రిలీజ్ చేశారు. ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేసుకోవాలంటే చేసుకోలేదో చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అసలు ఇప్పుడు కథ ఇప్పుడు మొదలైద్ది, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యిద్ది. మీకు వచ్చిన ర్యాంక్కి ఏ కాలేజీలో వస్తుంది, మీకు ఎన్ఐటీలో సీటు వస్తుందా, తర్వాత మీకు వచ్చిన ర్యాంక్కి మరి త్రిబుల్ ఐటీలో వస్తుందా, తర్వాత జిఎఫ్టిఐలో వస్తుందా, ఇది తెలుసుకోవాలని చాలామంది పేరెంట్స్ కానీ మరి వేరే వేరే థర్డ్ పార్టీ వెబ్సైట్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. That's not correct. Third party వెబ్సైట్లు మీకు అంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. మీరు మీరు మన దగ్గర డేటా ఉంది, JEE వాళ్ళ డేటా నేను తీసుకుని నేను ఒక ఎక్సెల్ షీట్ తయారు చేసిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని తీసుకుని ఉపయోగించుకుని మీరు మీ యొక్క మన mentorshipలో జాయిన్ అవ్వండి. మీకు ఆ ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ సీటు వస్తేనే మన mentorshipలో జాయిన్ అవ్వండి అమ్మ. అదర్వైజ్ don't join any, ఎవరు mentorshipలో కూడా జాయిన్ అవ్వద్దు. అనవసరంగా మీరు మనీ పోగొట్టుకోవద్దు, అది అది చెప్తున్నాను. మీకు ఎన్ఐటీలో సీటు వస్తేనే మీరు mentorship తీసుకోండి, త్రిబుల్ ఐటీలో సీటు వస్తేనే మీరు mentorship తీసుకోండి, జిఎఫ్టీలోనే సీటు వస్తేనే మీరు mentorship తీసుకోండి. ఎందుకంటే మన దగ్గర డేటా కంప్లీట్గా డేటా ఉంది, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మరి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. కొంతమంది ఆవేశపడి థర్డ్ పార్టీ వెబ్సైట్కి వెళ్ళి ఎవరికెవరికో డబ్బులు Money Pay చేసి వేస్ట్ చేసుకోవద్దు. మీ మనీని మీరు వేస్ట్ చేసుకో, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఉంది. మరి మరి ఈ మ్యాన్ ఈ యొక్క సపోజ్ మీ ర్యాంక్కి ఏ ఎన్ఐటీలో వస్తుంది, ఏ త్రిబుల్ ఒక్కసారి జస్ట్ మనం చెక్ చేద్దాం. మన mentorshipలో నంబర్ కూడా ఇస్తున్నాను, అది కూడా చూడండి. ఒక మీకోసం కష్టపడి మన దగ్గర డేటా ఏముందంటే ఎన్ఐటి డేటా ఉందమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇరవై ఆరు ఎన్ఐటి డేటా ఉంది, త్రిబుల్ ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా ఉంటే త్రిబుల్ ఐటీలకు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు, జిఎఫ్టీ నలభై త్రీ జిఎఫ్టీలు. అదేవిధంగా ఎన్ఐటి సీట్స్, ఎన్ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయో సీట్ మ్యాట్రిక్స్, త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయో సీట్ మ్యాట్రిక్స్. మరి కంప్లీట్గా ఇట్లా ఇన్ఫర్మేషను మీకు త్రిబుల్ IT కానీ జిఎఫ్టీలో సీట్ మ్యాట్రిక్స్ ఇలా మొత్తం డేటా మొత్తము ఆల్ ఇన్ వన్ అన్నీ మనం ఒక భోజన బల్ల మీద ఒక డైనింగ్ టేబుల్ మీద తినటానికి రెడీ టు ఈట్ డేటా మన దగ్గర ఉంది. ఎందుకంటే సపోజు ఇది చూసుకోండి, ఇక్కడ ఎన్ఐటి చూద్దాం మనం ఒకసారి. ఎన్ఐటి చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ సపోజ్ ఇక్కడ ఇక్కడ సపోజ్ నేను సిఎస్సి బ్రాంచ్, ఇది మన దగ్గర ముప్పై రెండు ఎన్ఐటీల డేటా ఉందమ్మా. ఇక్కడ మేము సిఎస్సి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సిఎస్సి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్నాం. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిఎస్సి లైవ్లో చూపిస్తాను. సిఎస్సి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు నేను ఇది ఏంటంటే ఇది జస్ట్ డెమో ఇస్తాను. ఇది చూడండి, ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ computer science engineering, all computer science engineering ఉంది. మన తెలుగు వాళ్ళం కాబట్టి మనం అదర్ స్టేట్ కింద వస్తాం. ఎక్సెప్ట్ వరంగల్, వరంగల్ తప్పితే మిగతా అన్నీ కూడా అదర్ స్టేట్, అన్ని కాలేజీలు అదర్ స్టేట్లో ఉన్నాయి కాబట్టి మీరు అదర్ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. మరి తెలుగు వాళ్ళు అయితే మరి తెలంగాణ వాళ్ళైతే home state, other state only other state select చేసుకున్నాను నేను. ఇక్కడ అదర్ స్టేట్ చూసుకున్నాను నేను. చూసుకున్న తర్వాత అదర్ స్టేట్కి సంబంధించిన కంప్యూటర్ సైన్స్ అన్ని టాప్ కాలేజెస్ కంప్యూటర్ సైన్స్. ఇక్కడ నేను ఇక్కడ క్లోజింగ్ ర్యాంకు మనకి ఎంత ర్యాంక్ ఉంటుంది, క్లోజింగ్ ర్యాంకు ఇక్కడ క్లోజింగ్ ర్యాంక్ స్మాలెస్ట్ లార్జెస్ట్ తీసుకున్నాను. చూడండి, ఇక్కడ లార్జెస్ట్ తీసుకుంటే అన్ని ఈ యొక్క కేటగిరీ, సపోజ్ నీకు ఇది డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ. నేను సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఓసీని సెలెక్ట్ చేసుకున్నాను అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఓసీని సెలెక్ట్ చేసుకున్నాను. ఓసీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎక్కడెక్కడ జాయిన్ అయ్యారు, ఎక్కడ ఓసీకి సంబంధించిన ఎన్ఐటి తిరుచిరాపల్లిలో జాయిన్ అయ్యారు. ఎన్ఐటి తిరుచిరాపల్లిలో number one all India rank rank ఇచ్చేస్తామమ్మా, గుర్తుపెట్టుకోండి. ర్యాంక్ ర్యాంక్ వస్తుంది మీకు. సపోజు మీకు మీకు కావాల్సిన ర్యాంక్ తెలుసుకోవాలని మీరు అనుకున్నారు. Suppose you got some two thousand two thousand rank వచ్చింది ఒక స్టూడెంట్కి, రెండు వేలు రెండు వేలు ర్యాంక్ వచ్చింది, ఓపెన్లో రెండు వేలు వచ్చింది. ఈ ర్యాంక్కి ఎక్కడ వస్తుంది సార్ అని అంటారు. నేను ఒక డెమో ఇస్తాను. ఇక్కడ మీరు జస్ట్ మనం ప్రెస్ చేసినట్టయితే నంబర్స్ ప్రెస్ చేసినట్టయితే ఈక్వల్ బిట్వీన్ మీరు మీరు రెండు వేలు కదా మీ నంబరు, మీరు రెండు వేలు నంబరు, నేను నేను రెండు వేల నుంచి సపోజు మీరు రెండు వేలు కాబట్టి నేను ఒక nineteen thousand nineteen thousand eighty నుంచి రెండు వేల టెన్ ఈ నంబర్స్ అయితే చూజ్ చేసుకున్నా. బిట్వీన్ నైన్టీన్ థౌజండ్ అంటే మనకి టూ థౌజండ్ మధ్యలో ర్యాంకు ఎక్ ఎక్కడ సీట్ వస్తుంది, ఏ ఎన్ఐటిలో టాప్ ఎన్ఐటిలో సిఎస్సి ఎక్కడ వచ్చిద్దో మరి చెప్తాను నేను. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూశాను కదా. ఇక్కడ మనం డన్ అంటాం, డన్ అంటాం, డన్ అనొచ్చు. ఈ రెండు వేలకి ఏమీ రాలేదు. ఇక్కడ మనం ర్యాంకు కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, ర్యాంకుని మనం ఎక్కువ తీసుకోవాలి. రెండు వేలకి ఏమి రాలేదు కాబట్టి ర్యాంక్ ఎక్కువ తీసుకుందాం. ఇక్కడ మనకి టూ థౌజండ్ త్రీ అంటే మనకి ఈక్వల్ కావాలి కదా, అది ఇక్కడ సర్చింగ్లో ప్రాబ్లం ఉంది. మీకు రెండు వేల నుంచి మూడు వేలు, సపోజ్ మూడు వేలు తీసుకోండి, ఏముంది మీకు, ఇదిగో మూడు వేలు అమ్మ. మీకు ఇది మీకు రెండు వేలు సపోజ్ ఒక స్టూడెంట్కి రెండు వేల ఐదు వందలు ఉంది. రెండు వేల ఐదు వందలు ఉన్నప్పుడు నేనేం చేస్తాను, మీకు సంబంధించిన కాలేజీలన్నీ ఇక్కడ సెర్చ్ చేసేసి చూసాడా, ఇక్కడ మీకు రెండు వేల నుంచి రెండు వేల మూడు వేల వరకు వచ్చినాయి ర్యాంక్స్. రెండు వేల ఒక స్టూడెంట్స్కి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ఐటి తిరుచిరాపల్లి మన మన దగ్గర డేటా కరెక్ట్గా ఇస్తామన్నమాట. ఈ ఎన్ఐటి తిరుచిరాపల్లిలో మీకు వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు వేలు వచ్చిన స్టూడెంట్కి ఎన్ఐటి తిరుచిరాపల్లిలో ఎన్ఐటి తిరుచిరాపల్లిలో మీకు రెండో రౌండ్లోనూ వచ్చే అవకాశం ఉంది ఎన్ఐటి తిరుచిరాపల్లిలో. మీకు సరే ఫస్ట్ రౌండ్లోనే కావాలి నాకు సీట్, అదిగో చూడండి ఇక్కడ ఎన్ఐటి వరంగల్లో రెండో ఆప్షన్ ఉంది. ఇక్కడ ఎన్ఐటి వరంగల్లో సెకండ్ ఆప్షన్ ఉంది, కర్ణాటక ఉంది, రూర్కెలా ఉంది. ఇలా అన్ని రియల్ టైంలో డేటా మొత్తం సెర్చ్ చేసి నేను దీన్ని పీడిఎఫ్ ఫైల్గా కన్వర్ట్ చేసి మీకు ఇచ్చేస్తాను. ఏ ఎన్ఐటి రావాలి, అదేవిధంగా త్రిబుల్ IT రావాలి, అదేవిధంగా జిఎఫ్టీ రావాలి. కానీ A to Z A third party వెబ్సైట్లో చూడొద్దు. థర్డ్ పార్టీ వెబ్సైట్లో ఏంటంటే మిమ్మల్ని మోసం చేసి టకాటకా ఏదో బొమ్మలు ఇస్తారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇది మన డేటా అనమాట. క్లియర్గా ఏ బ్రాంచ్ కావాలి, సపోజు సపోజ్ నాకు సపోజ్ వేరే బ్రాంచ్ కావాలి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావాలి, ఆ ఆ బ్రాంచ్ని బట్టి మనం సెర్చ్ చేద్దాం అనమాట. ఈ విధంగా అయితే మనం రియల్ టైంలో సెర్చ్ చేసుకోవాలి. మీకు మీకు సీటు వస్తేనే నాకు మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకి రెండు వేల రూపాయలు మాత్రమే పే చేయండి. సపోజ్ మీరు రెండు వేల రూపాయలు మొత్తం పే చేస్తే మీకు సంబంధించిన మొత్తం డేటా అయితే నేను వాట్సాప్ లింక్లో మీకు ప్ర ఇచ్చేస్తాను. ఇక్కడ అమౌంట్, ఈ అమౌంట్ ఉంది కదా, అమౌంట్ కట్టండి దీనికి. దీనికి ఇది వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్, ఇది క్యూఆర్ కోడ్ అమ్మ, లేకపోతే UPI ID, ఇది స్క్రీన్ షాట్ తీసి మీరు పంపించవచ్చు. ఈ నంబర్ ఈ నంబర్ ఇది WhatsApp number. Any time మీరు కాల్ చేస్తే నేను అవైలబిలిటీ ఉండటానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు వేలు. అదేవిధంగా సపోజు మీకు సపోజ్ ఫస్ట్ రౌండ్లో ఒకవేళ వస్తుందో రాదో అని మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకోండి ఆప్షన్స్, ఇక్కడ ఏం లేదు, ఇది మార్చేసుకుని నేను ఆల్ మీకు ఇచ్చేస్తాను, డేటా అయితే ఇచ్చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మూడు వేలు, మీకు రెండు వేల నుంచి మూడు వేలు చూసుకున్నా కదా నేను. ఇప్పుడు ఏం చేస్తాను, ఆరు వేలు చూస్తాను. మనకి కాలేజీలు ఎక్కువ వస్తాయి కదా, అంటే సేఫ్ సైడు మనం ఎక్కువ నెంబర్ ఆఫ్ కాలేజెస్ పెట్టుకోవాలి మనము JoSAA కౌన్సిలింగ్లో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి ఆరు వేల వరకు మీకు రావటం అయితే జరిగింది. ఇక్కడ అదే విధంగా చూసినట్టయితే నాకు సరే నాకు ఈసీ కావాలి సార్ అంటారు కొంతమంది స్టూడెంట్స్, ఈసీ కావాలి సార్ అంటాడు. E C E electronics and communication C S C branch E C E, E C E మీకు వరంగల్లో వస్తుంది. వరంగల్లో ఐదు వేల ఆరు వందలు అంటే ఇంకెక్కువ కావాలంటే వస్తుంది. మనం ర్యాంకు సైజు పెంచుకోవడం ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ మీరు సైజు పెంచుకుంటే మీకు, ఎందుకంటే ఇంకా కాంపిటీషన్ కాదు ఇది, ఈ సైజు పెంచుకుంటే ఎక్కువ మందికి స్టూడెంట్కి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఎనిమిది వేల వరకు తొమ్మిది వేల వరకు పెంచుకొని ఇంకా ఎక్కువ కాలేజీలు మనం చూసుకోవచ్చు. ఎందుకంటే చూడవచ్చు వరంగల్ యొక్క ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ వీసీఏ. సపోజ్ ఒక స్టూడెంట్కి ఏడు వేలు ర్యాంక్ వచ్చింది, ఓసీ స్టూడెంట్ ఏడు వేలు ర్యాంక్ వచ్చింది. ఏడు వేలు ర్యాంక్ వస్తే మనం ఇక్కడ మార్చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఏడు వేలు ర్యాంక్ ఉంది, ఇక్కడ బిట్వీన్ ఏడు వేలు ర్యాంక్ ఉన్నప్పుడు మనము అతనికి అతనికి ఏడు వేలు ఉంది. ఏడు వేలు అంటే మనం ఎక్కువ సేఫ్ సైడ్ చూసుకో, అవసరమైతే పద్నాలుగు వేలు పెట్టుకో, ఏడు వేలు పదమూడు వేలు పెట్టుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది పదమూడు వేలు.
ఇట్లా మనం నంబర్స్ మార్చేసుకుంటే మనకి వచ్చేస్తూ ఉంటుంది డేటా. మనకి మీ ర్యాంక్ని బట్టి మీ ర్యాంక్ని బట్టి ఎంత కావాలంటే అంత వచ్చేస్తుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏడు వేలు ఏడు వేలు అంటే ఎక్కువ ర్యాంక్ ఏమో ఓసీల్లో ఎక్కువ స్టూడెంట్ ర్యాంకు ఏడు వేలు తొమ్మిది వేలు పెట్టుకుందాం. ఎలక్ట్రానిక్స్ కంపెనీ విఎల్ఎస్ఐ సెలెక్ట్ చేసుకుని, నేను విఎల్ఎస్ఐ సెలెక్ట్ చేసుకున్న వల్ల నా డా నాకు డేటా రావటం. విఎల్ఎస్ఐ మనకి వరంగల్లో మాత్రమే ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి విఎల్ఎస్. ఇప్పుడు మీకు ఏడు వేల నుంచి తొమ్మిది వేల మధ్యలో ఈ కాలేజెస్ ఇచ్చేసింది. ఈ కాలేజెస్ నేను ఇచ్చేయగలను. సపోజు ఒక స్టూడెంట్ ఉన్నారు, ఒక స్టూడెంట్కి మనకి ఎయిటీ, మరి ఒక స్టూడెంట్కి ఎనభై, సపోజ్ ఎస్సీ స్టూడెంట్ ఉన్నారు, ఎస్సీ స్టూడెంట్కి ఎయిటీ సెవెన్ పర్సెంట్ అమ్మ, eighty seven percent student S C స్టూడెంట్కి ఎనిమిది వేల ఆరు వందల ర్యాంక్ వచ్చింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది వేల ఆరు వందల ర్యాంక్ వచ్చింది. ఎనిమిది వేల ఆరు వందల ర్యాంక్ వస్తే ఒక ఎస్సీ స్టూడెంటు ఎనిమిది వేల ర్యాంక్ మనము ఈ ఫిల్టర్ని మనం క్లియర్ చేసేస్తాం. ఫిల్టర్ని క్లియర్ చేసేసిన తర్వాత ఇక్కడ దీన్ని కూడా, ఇది కంప్యూటర్ సైన్స్, ఇది కూడా క్లియర్ చేసేస్తాం. ఫిల్టర్ క్లియర్ అయిపోయింది. ఫిల్టర్ క్లియర్ అయిపోయిన తర్వాత మనం ఒక ఎస్సీ స్టూడెంట్కి ఎస్సీ మాత్రం ఓన్లీ సెలెక్ట్ చేసుకుందాం అమ్మ. ఇక్కడ ఎస్సీ మాత్రము సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ ఎస్సీ ఎస్సీ మాత్రం సెలెక్ట్ చేసుకున్నాను. ఎస్సీ స్టూడెంట్కి ఎనిమిది వేల ఆరు వందల ర్యాంక్ వచ్చింది. అప్పుడు మనము ఈ ఫిల్టర్ యూజ్ చేసేసి మనం ఏం చేస్తాము, ఇక్కడ ఏం చేసి ఫిల్టర్ యూజ్ చేసేసి ఫిల్టర్ ఎనిమిది వేల ఆరు వందలు అంటే ఎనిమిది వేల నుంచి తీసుకున్నాము. ఎనిమిది వేల నుంచి తీసుకో ఎనిమిది వేల నుంచి తీసుకుని మనము వాళ్ళకి లెవెన్ థౌజండ్ అంటే ఎక్కువ కాలేజీలు కావాలంటే మీరు రేంజ్ పెంచుకోవాలి. అది మీరు రేంజ్ పెంచుకుని మీరు చూస్తే ఇదిగో ఇక్కడ ఎనిమిది వేలకి మీకు వచ్చే సీట్స్ ఇక్కడ స్మాలెస్ట్ లార్జెస్ట్ అంటే టాప్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఎనిమిది వేలకి వాళ్ళకి ఎస్సీ స్టూడెంట్కి ఎంత వచ్చింది, ఎయిటీ ఎయిటీ సిక్స్ వచ్చింది కదా. ఎయిటీ సిక్స్ ఎస్సీ స్టూడెంట్కి ముందు ముందు బ్రాంచ్ పక్కన పెట్టి, ఎందుకంటే ర్యాంక్ కొద్దిగా ఎక్కువ వచ్చింది కాబట్టి మన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది వేలకు వస్తుంది. ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇది మనకి తర్వాత సివిల్ ఇంజనీరింగ్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శ్రీనగర్లో సీట్ వస్తుందమ్మ వీళ్ళకి. ఎనిమిది వేలు అంటే అంత మంచి మరి కంప్యూటర్స్ కానీ ఈసీ కానీ రాకపోవచ్చు. ఇది చూడండి, మెటలర్జీ ఉంది, డేటా చెప్పు ఆల్రెడీ ఎనిమిది వేలు అంటే ర్యాంక్ ఎక్కువ కదా. Production engineering, biomedical engineering, chemical ఇలా ఇలా అన్నీ వస్తూ ఉంటాయి. కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి కెమికల్ కూడా మరి సా శ్రీ వల్లభాయి సూరత్లో కెమికల్ వస్తుంది, నెంబర్ వన్. అతను వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సూరత్లో కెమికల్ వస్తుంది. మిజోరాము, ఆంధ్రప్రదేశ్లో మెటలర్జీ వస్తుంది. ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంటేషన్ నాగాల్యాండ్, రాయ్పూరు. మీరు మీరు కావాల్సిన బ్రాంచ్ ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏ విధమైన బ్రాంచ్ కావాలో ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన, ఇప్పుడు సపోజ్ కెమికల్ ఉంది, నేను నాకు కెమికలే కావాలంటే నేను ఇక్కడ సెలెక్ట్ చేసేస్తా, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ కెమికల్ Chemical engineering four years, chemical chemical engineering four years. Chemical engineering ఎక్కడెక్కడ ఉంది? ఈ ర్యాంక్కి ఎనిమిది వేల రెండు వందల నుంచి పదివేల మధ్యలో వస్తుంది కదా. ఈ కెమికల్ ఇంజనీరింగ్ ఎక్కడుంది? మనకి శ్రీనగర్లో ఒకటి ఉంది, సూరత్లో ఒకటి ఉంది. మీరు కావాల్సినప్పుడు దీని నంబర్స్ ఇచ్చుకోవచ్చు. మీరు JoSAA కౌన్సిలింగ్లో వెళ్ళేసేసి జ JoSAA కౌన్సిలింగ్లో ఇది నంబరు, నాకు కెమికలే కావాలి, JoSAA ఒకటి, రెండు భోపాలు, మూడు రాయ్పూర్ ఇచ్చుకో, లేకపోతే మూడు రాయ్పూర్, నాలుగు శ్రీనగర్. నీ శ్రీనగర్ అంత దూరం మనం జర్నీ చేయలేము కాబట్టి మనము అట్లా ఇచ్చుకోవచ్చు. సపోజు వాళ్ళు అమ్మ లేడీస్ అనుకో, అమ్మాయిలు గర్ల్స్ అనుకో, గర్ల్స్ స్టూడెంట్స్కి మనం ఓన్లీ గర్ల్ కిందే సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓన్లీ గర్ల్స్ వచ్చేసింది మన దగ్గర డేటా. ఇది థర్డ్ పార్టీ డేటా కాదు, ఇది JEE వెబ్సైట్ నుంచి తీసుకున్న డేటా. JEE వెబ్సైట్ నుంచి తీసుకుని మనం ఎక్సెల్ షీట్ని తయారు చేసుకున్న. మీరు మీరేం చేస్తారు, ఇక్కడ సూరత్ ఒకటి ఇచ్చుకుంటారు. సూరత్ ఫస్ట్ ఉంది, రెండు ఆల్రెడీ ర్యాంక్, ఈ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ సూరత్కే వెళ్ళారు, వీళ్ళు సూరత్కే వెళ్ళారు. రెండు, మూడు రాయ్పూరు, నాలుగు శ్రీనగరు, ఏడు. మీరు ఈ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఈ ఆర్డర్స్ మరి మన JoSAA కౌన్సిలింగ్లో మనం పెట్టుకుంటే మీకు సీట్ రావటానికి అవకాశం ఉంది. స్టూడెంట్స్ మరి మన ఛానల్ లైక్ చేయండి. ఎవరైతే ఇట్లాగే సపోజు మనం త్రిబుల్ ఐటీలో కూడా, త్రిబుల్ ఐటీలో చూసినప్పుడు మనకి ఇరవై ఆరు త్రిబుల్ IT data ఉంది. ఇరవై ఆరు త్రిబుల్ IT data మీకు ఏ ర్యాంక్ కావాలో ఆ ర్యాంక్కి నేను సెలెక్ట్ చేయటం అయితే జరుగుతుంది. మీ ర్యాంక్ చెప్పండి, మీ ర్యాంక్ చెప్పండి, పర్సంటైల్ చెప్పకపోయినా పర్వాలేదు, మీకు ఎక్కడ సీట్ వచ్చిందో చెప్తాను. సీటు వస్తేనే, సీటు వచ్చిందంటేనే మనకు Money Pay చేయండి, అది మన కాన్సెప్టు. మీకు సీటు వచ్చింది అనుకుంటేనే ఇప్పుడు Money Pay చేయాలి. మరి కొంతమంది అడుగుతారు, సార్ మేము అప్పుడు పే JoSAA అయిన తర్వాత Money Pay చేస్తారని, అది కుదరదమ్మా. సీటు ఇప్పుడే తెలిసిపోయింది కదా మనకి. ఈ డేటాను బట్టి మీకు సీటు వచ్చిద్దో రాలేదో, ఎన్ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ సీటు వచ్చిద్దో రాదో ఇప్పుడే చెప్తాను. ఇప్పుడు mentorshipలో జాయిన్ అవ్వాలి. నేను తర్వాత నేను జూన్లో జూలైలో నేను మీకు జా చేరేటప్పుడు పే చేస్తానని కొంతమంది అంటారు. That is not correct. అది మీకు వదిలేస్తున్నాను. మనం అప్పుడే మనం అప్పుడే చూసుకుందాం, ఇబ్బంది ఏమి లేదు. మీకు ఇప్పుడు ఇప్పుడు కావాలంటే నేను హెల్ప్ చేయటానికి ఎప్పటిదప్పుడే, ఎందుకంటే మీకు సీటు వస్తేనే నేను చెప్తా మీకు. నేనేమంటాను, మీకు ఇంత పర్సంటైల్ ఇంత ర్యాంకు వస్తుంది, మీకు సీటు వచ్చిద్ది, Money Pay చేయండి, లేకపోతే లేదు. మీకు చూపిస్తాను అన్నమాట. మీకు లైవ్లో కూడా చూపించడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. ఈ వీడియో ఏంటంటే ప్రతి ఒక్క ఇది కామన్ వీడియో చేస్తున్నాను నేను వీడియో. ఈ కామన్ వీడియో ప్రతి ఒక్కరికి ఇప్పుడు ప్రతి ఒక్కరికి అప్ వీడియో చేసి నేను అప్లోడ్ చేయలేను కదా వీడియో యూట్యూబ్లో. అందుకని కామన్ ఎవరికైతే మరి ఇంట్రెస్ట్ ఉందో మరి మన ఛానల్ని దీనిలో మన mentorshipలో జాయిన్ అవ్వండి. ఇట్లా మనకి మన దగ్గర కూడా ఇక్కడ చూడండి మంచి మంచి త్రిబుల్ ఐటీలు ఇక్కడ చూడండి. మరి టాప్ ఇక్కడ చూస్తాను, జీ ఇక్కడ పెట్టాను, ఇది ఇక్కడ చూడండి. ఇక్కడ డేటా చూస్తే మనకి అది చూడండి, ఇక్కడ మంచి కాలేజీలు ఉన్నాయి. మరి పాండు బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేస్త్రి మంచి కాలేజ్, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు, ఇట్లా అన్ని కాలేజీలు డేటా అయితే మన దగ్గర ఉంది. సీట్ మ్యాట్రిక్స్ కూడా అమ్మ, సీట్స్ ఎన్ని ఉన్నాయి సార్ మీరు అంటారు థర్టీ టు ముప్పై రెండు ఎన్ఐటీల సీట్ మ్యాట్రిక్స్ డేటా మన దగ్గర ఎక్సెల్ ఫార్మేట్లో మొత్తం షేర్ చేసాను నేను. అసలు ఎన్ని ఉన్నాయి మీరు చూడండి, చూస్తే ఆశ్చర్యపోతారు. ఇదిగో చూడండి, ఇక్కడ ఎన్ఐటీలో డేటా, ఎన్ఐటి డేటా మన దగ్గర ఎంత ఉందమ్మా ఎన్ఐటి డేటా? ఎందుకంటే మనకు ఇది ప్రూఫ్ చూపించాలి కదా, మీరు కూడా నమ్మాలి కదా. మీరు ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేలు డేటా ఉందమ్మా, ఇరవై నాలుగు వేలు సీట్లు ఉండే ముప్పై రెండు ఎన్ఐటీలు, ముప్పై రెండు ఎన్ఐటీల్లో ఇరవై నాలుగు వేలు సీట్లు ఉండి. అదేవిధంగా చూసినట్టయితే మరి త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ కూడా ఉండే త్రిబుల్ ఐటీలో సంబంధించిన డేటా కూడా మన దగ్గర ఉంది, సీట్ మ్యాట్రిక్స్. మీరు కంప్లీట్గా మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను ఎనీ టైము ఇవ్వటానికి రెడీగా ఉన్నా. చూడండి, మనకి ఎనిమిది వేలు, అక్కడ ఇరవై నాలుగు వేలు, ఇక్కడ ఎనిమిది వేల ఐదు వందలు సీట్స్ ఉండి. ఈ ఐదు దీనికి డేటా కూడా మరి ఇండివిజువల్గా ఏ కాలేజీ వైజ్గా కావాలన్నా కూడా నేను డేటా ఇస్తాను మీకు వాట్సాప్లో. డేటా మీకు రెడీ టు ఈట్, ఇక అన్ని ప్లేట్లో మీరు డైనింగ్ టేబుల్ మీద అన్నీ ఉంటాయి, జస్ట్ మీరు ఈట్ చేయటమే. మీకు దగ్గర ర్యాంక్ ఉంది, ఇప్పుడు ర్యాంక్ మాత్రమే ఉంది. మీకు ఎన్ఐటి కావాలా, టేబుల్ మీద ఎన్ఐటి ఉంది, మరి డైనింగ్ టేబుల్ మీద త్రిబుల్ IT ఉంది, డైనింగ్ టేబుల్ మీద జిఎఫ్టీ ఉంది. ఏది కావాలో అది తీసుకోవాలంటే మన mentorship అయితే జా ఇది జాయిన్ అవ్వటానికి మన దాంట్లో సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సబ్స్క్రిప్షన్ జస్ట్ రెండు వేల రూపాయలు. చాలామంది కూడా మూడు వేలు నాలుగు వేలు తీసుకుంటే మనకు అంత అవసరం లేదు. జస్ట్ రీజనబుల్గా ఏదైనా రెస్పెక్టబుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ ఈ యొక్క mentorship ఫీజు అనేది నాకు మీకు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనమాట. ఎంఓఈ అంటారు కదా, మెమోరాండమ్ ఆఫ్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే నాకు మీ మీద. ఎందుకంటే మనము కలిసి జర్నీ జర్నీ చేయాలి, మూడు నెలలు జర్నీ చేయాలమ్మా, జూలై వరకు, జూలై ఆగస్టు ఆగస్టు మీకు JoSAAలో ఫీజెస్ ఎలా ఏ విధంగా పే చేయాలి, partial admission fee, seat acceptance fee, S S A seat acceptance, partial admission fee ఎంత ఎంత పే చేయాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎంత పే చేయాలి, ఓసీ పిల్లలు ఎంత పే చేయాలి, ఇవన్నీ చెప్తాం అనమాట. డేటా కంప్లీట్ నాలెడ్జ్ కావాలి, అది గుర్తుపెట్టుకుని, లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఇది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది మన నంబర్, ఇది మీరు ఎప్పుడైనా మనం కాల్ చేయొచ్చు. మరి థర్డ్ పార్టీ వెబ్సైట్లు చూసి మీరు మోసపోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. థర్డ్ పార్టీ వెబ్సైట్లు ఏది వెబ్సైట్లు చూసి మనం ఆ సార్కి ఎందుకు డబ్బులు ఇవ్వటం, మనం మీరు చూ మీరు మోసపోతే మీరు మోసపోతారు, నాకేమీ లాభం నష్టం ఏమీ లేదు, అది గుర్తుపెట్టుకోండి. నోటు, మీరు మోసపోతే మీరే మోసపోతారు, నేనేమి మోసపోను కదా. నాకు ఇప్పుడు నాకు రాకపోతే రాకపోతుంది, అంతేగాని ఇబ్బంది ఏమీ లేదు. నేను ఎప్పుడు నేను చెప్పుకునేప్పుడు నేను I'm not depends on దీది ఈ ఈ యొక్క యాక్టివిటీస్ మీద నేను డిపెండ్ అయ్యలేను. నేను స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికే నా యొక్క మోటో. ఎందుకంటే మీరు కొంతమంది థర్డ్ పార్టీ ఇప్పుడు చూస్తున్నారు, డైలీ చూస్తున్నారు, మరి ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి అని. ఆన్లైన్లో మోసాలు జరగటానికి ఇప్పుడు ఇది రైట్ టైం అనమాట. ఆన్లైన్లో కొంతమంది పదివేలు ఇరవై వేలు అకౌంట్లు వేయించుకుని వాళ్ళు ఇక మీ ఫోన్లు కూడా ఎత్తరు, ఇక మీ ఫోన్లు కూడా ఎత్తరు. ఇది మనం ఇక్కడే ఉంటాం, మనం మనం లోకల్ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి తెలంగాణ వాళ్ళకి అందరం మన మన ఛానల్ని ఎప్పటి నుంచో రన్ చేస్తున్నాం కాబట్టి ఒక ట్రస్ట్ ఉంటుంది. కొత్త కొత్త వాళ్ళని ఎవరిని కూడా నమ్మకూడదు. ఇప్పుడు ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోయినాయి, అది గుర్తుపెట్టుకోండి. మీరు నా దగ్గర జారకపోయినా పర్లేదు కానీ ఈ థర్డ్ పార్టీ ఫేక్ వాటిల్లో చేరవద్దు దయచేసి. మరి మన సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఆల్ the best student. మీకు ఎన్ఐటీలో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ మీకు సీటు, ఐఐటీలో కొంతమందికి అడ్వాన్స్ రాసిన వాళ్ళకి ఐఐటీలో ఎక్కడ సీట్ వస్తుందో మరి ఇక్కడ దీని ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన డేటా ఉంది. మొత్తం షార్ట్ చేసి నేను ఇచ్చేస్తాను డేటా. మీకు సిఎస్సి కావాలా, మెకానికల్ కావాలా, ఏది కావాలి, బయోటెక్ కావాలా, కెమికల్ కావాలా, సివిల్ కావాలా, ఇలా అన్ని డేటా మన దగ్గర ఉంది. రెడీ టు ఈట్ మీకు టేబుల్ మీద ఉండి సిద్ధంగా ఉండి మన mentorship తీసుకుని రెడీ టు ఈట్ చేయండి. All the best, thank you, bye.